ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ససంగచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ప్రియో భగవద్బంధులారా, ఈరోజు మన విష్ణు సహస్రనామంలోని పద్నాలుగో శ్లోకం అనుసంధానం. సర్వ సర్వవిద్భానుర్విశ్వసేనో జనార్దన వేదో వేద విదవ్యంగో వేదాంగో వేదవిత్కవి. ఇందులో పది నామాలు ఉన్నాయి. సర్వ సర్వవిద్భాను విశ్వసేన జనార్దన వేద వేదవిత్ అవ్యంగ వేదాంగ వేదవిత్ కవి. సర్వగా ఓం సర్వగాయ నమః. అంతటకు వెలువాడు ప్రళయకాలమున సూక్ష్మరూపమునందున్న సమస్తమును ధరించిన వాడు దేవునికి నమస్క్రియ. సంకర్షణ మూర్తిలో గల జ్ఞాన గుణమును చెప్పి ఈ నామములో అతని జలమును బలమును చెప్పుచున్నాడు.
మా ఏంటి మా బాత్రూంలో అది పెట్టు.
అన్నిటినీ పొందువాడని ఈ నామం అర్థం. పరమాత్మ అనంత బ్రహ్మాండములో తనలో చేర్చుకుని మోయగల అత్యధిక బలం గలవాడు, సమస్తము తన యందు ఇముడ్చుకుని బలమును పొంది ఉన్నవాడు పరమాత్మని భావం. ఓం సర్వగ. నూట ఇరవై ఐదో నామం సర్వగ. ఓం సర్వవిధే నమ. అన్నిటినీ తెలుసుకున్న వానికి నమస్సు. సమస్త పదార్థములు సృష్టింపగల ప్రద్యుమ్న స్వరూపంకు ఈ నామం తర్వాత నామమును వివరించున్నది. ఈ ప్రద్యుమ్న రూపం ఐశ్వర్యము వీర్యము రెండు గుణముల గుణాలు కలది. అన్నిటికీ నియమించగల సమర్థత ఐశ్వర్యం మహాగుణం. అట్టి గుణం గలవాడు ప్రద్యుమ్నమూర్తి సర్వైశ్వర్యములు పొందినవాడని భావం. ఓం భానుహం. ఓం భానవే నమః. అన్నిటికంటే మిక్కిలి ప్రకాశించవానికి ప్రణతి. నూట ఇరవై ఐదు నూట ఇరవై ఆరు ఒకే నామం క్రింద కొందరు రాసిరు. అర్థం సమానమే. అనంతమైన ప్రపంచం నిర్మించి ఎట్టి మార్పు లేక ప్రకాశించేవాడు కావున భానుహని స్తుతించబడుచున్నాడు పరమాత్మ. ఎంతగా శ్రమపడినను ఆకారంలో ఏమాత్రం మార్పు లేకపోవట వీర్యమనబడుచున్నది. ఈ విధంగా ప్రద్యుమ్నమూర్తి తెలియబడుచున్నాడని గ్రహింపదగను. నూట ఇరవై ఏడు విశ్వసేన. ఓం విశ్వసేనాయ నమః. తన ప్రయత్నమును వినినంతనే నలువైపుల పారిపో రాక్షసులను గల ప్రతాపవంతుడికి దండం. వ్యూహంలో చివరిదగు అనిరుద్ధ మూర్తి విశ్వసేన పదము చే బోధించబడుచున్నది. అనిరుద్ధమూర్తిలో శక్తి తేజస్సు అనే రెండు గుణాలు స్పష్టంగా ఉన్నాయి. అంతటా తనచే రక్షించబడి సేనలు గలవాడని ఈ నామానికి అర్థం. భగవంతునికి మనమంతా సైన్యమని, ఇట్లు మనలను అన్ని వైపులా పరమాత్మ రక్షిస్తూ ఉన్నాడు కనుక విశ్వసేన పదములో మహర్షులు పరమపురుషుని స్తుతించారు. నూట ఇరవై ఎనిమిదో నామం జనార్దన. ఓం జనార్దనాయ నమః. దుర్మార్గులను శిక్షించువాడు, అడ్డు వచ్చిన వారిని నశింపజేయనట్టు పరమాత్మకు వందనం.
దస్యత్రాణ జనార్దన అనే ప్రమాణమును బట్టి దోపిడి మూకైన దుర్మార్గము హింసించి సజ్జనులు రక్షించి అనిరుద్ధమూర్తి జనార్దనుగా స్తుతించబడ్డాడు. దుర్జనులను పీడించేవాడని ఈ నామమునకు అర్థం. శక్తి తేజస్సు అను రెండు గుణములు అనిరుద్ధమూర్తిలో ప్రతిపాదించబడ్డాయి. ఓం వే వేద నూట ఇరవై తొమ్మిదవ నామం. ఓం వేదాయనం ఉపాసకులకు పరతత్వమును తెలియజేయవాడు. బ్రహ్మకు వేదము ఉపదేశించినట్టు వానికి అభివాదం. సృష్టిలో శరీరమును ఇంద్రియములు కలిగి ఉన్న జీవులకు ఈ పరమాత్మ వేదములను అనుగ్రహించినాడు కనుక వేదముచే మహర్షులు భగవంతుని స్తుతించారు. వేదశాస్త్రము స్వరూపముగా గలవాడు పరమాత్మని కూడా చెప్పవచ్చును. తదుపరి నామం నూట ముప్పై వేదవిత్ వేదవిత్ ఓం వేదవిదే నమః. వేదమును పూర్తిగా తెలుసుకున్నవాడు. వేదాంతకృత్ వేద విదేహచాహం దేహచాహం అను భగవద్గీత వచనం బట్టి సమస్త వేదరాశిని బాగా గ్రహించిన స్వామికి నమస్కారం. బ్రహ్మాదులకు వేదశాస్త్రం ఉపదేశించిన పరమాత్మ భ్రమ ప్రమాదం మొదలైన లోపము లేకుండా సమగ్రముగా వేదార్థమును ఎరిగినవాడు. వేదాంగవిత్ వేద విదేవచాహం అని భగవంతుడే తన తాను వేద వేదాంగమును ఎరిగిన వాడని చెప్పాడు. అవ్యంగ నూట ముప్పై నామం ముప్పై ఒకటి. అవ్యంగ ఓం అవ్యంగాయ నమః. జ్ఞానాది సద్గుణపూర్ణుడవుడిచే ఎట్టి వైకల్యం కలవా లేనివాడు సుందరములైన అవయములు గలవానికి ప్రణామం. ఋగ్యజుస్సామ వేద సామాథర్వ వేదములు నాలుగింటిని శిక్షా వ్యాకరణం ఛందస్సు మొదలగు ఆరు వేదాంగములు ఏ లోపము లేకుండా అనుగ్రహించిన వాడు. వ్యంగ్య శబ్దానికి అంగవైకల్యం కలవాడని అర్థం. భగవంతుడు వేదశాస్త్ర వాగ్మయమునంతని ఏ లోపం లేకుండా అందజేసిన వాడవుడిచే ఈ నామమును ఋషులు కీర్తించిరి. వేదాంగాయ నూట ముప్పై రెండు వేదాంగాయ నమః. వేదాంగ వేదాంగాయ నమః. వేదం శరీరము గల వేద పురుషునకు నమస్కారం. ఈ నామములో అంగశబ్దము శరీరం అని అర్థం. శరీరం ఆత్మ యొక్క వినాశము తెలియజేస్తున్నట్లుగా పరమాత్మ యొక్క వైభవం తెలుపునది వేదం అవటం వలన వేదము శరీరము గలవాడని సర్వేశ్వరుడు స్తుతించబడ్డాడు. ఓం వేద విద ఓం వేద విధే నమ. వేదమును బాగా తెలుసుకున్నవాడు, వేదమును పరిశీలించినవాడు పరమాత్మ నమస్కృతి. ఈ నామములో వేద శబ్దమునకు ధర్మం అనే అర్థం గ్రహించాలి. వేదార్థమైన ధర్మం అనుష్ఠించబోయేవాడు అట్టివాడు ప్రద్యుమ్నుమూర్తి. ఇది పాంచరాత్రాగమంలోని విషయము.
కవయ ఓం కవి నూట ముప్పై నాలుగో నామం కవి ఓం కవయే నమ. సామాన్య బుద్ధిని కందని విషయమును దర్శించిన దర్శించువాడు సర్వజ్ఞుడైన వానికి నమోవాకం. ఈ శబ్దం లోకమునందు వేదమందు కూడా సామాన్య జనుల బుద్ధికి అందని విషయము చూడగలవాడని అర్థం. ఈశావాస్యోపనిషత్తులో కవిర్మనిషీ పరభూ స్వయంభూ అనే మంత్రము చేత పరమాత్మ కవి శబ్దము చేత కీర్తించబడ్డాడు. సూక్ష్మదృష్టి కలవాడని భావం, కొత్త విషయము గ్రహించగలవాడు. స్వస్తి. జై శ్రీరామ్.